ఈ శరీరం చూడటానికి అందంగా కనపడుతుంది, కానీ అది నిజంగా అందంగా లేదు. అందంగా ఉందన్న భ్రమ ఉంది, ఒక భ్రాంతి ఉంది. ముక్కలు ముక్కలు చేసి దాన్ని విశ్లేషించి చూడటం మీకు అలవాటయ్యే కొద్దీ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఇదెలా జరుగుతుందో చూద్దాం. మనం ఒక రూపాన్ని చూశాం, ఒక శరీరాన్ని చూశాం. దాన్ని ముక్కలు ముక్కలు చేసి చూడటం మొదలుపెట్టాం. సరే, మొదట తల నుండి మొదలు పెడదాం. తల మీది వెంట్రుకలు. ఆహా, ఎంత అందమైన వెంట్రుకలు, ఎంత నాజుగ్గా మెత్తగా నిగనిగలాడుతున్నాయో అనుకుంటారు. అదే ఎవరైనా కవి అయి ఉంటే ఆ కురులను ఎంత చక్కగా వర్ణించేవాడో. చాలా అందంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి అంటారు. ఒక ఇల్లాలు ప్రొద్దున్నే అన్నం వండుతోంది. పాపం పొరపాటున తల మీది రెండు గడ్డిపోచులు రాలి అన్నంలో పడ్డాయి. తెచ్చి అన్నం వడ్డించింది. అన్నంలో పడ్డ వెంట్రుకలను శ్రీవారు గుర్తుపట్టాడు. ఇక అరుపులు మొదలయ్యాయి, పాడు వెంట్రుకలు, అన్నమంతా పాడైపోయింది అని. అరే, ఏవి పాడు వెంట్రుకలు బాబూ? నిన్న సాయంత్రం రాత్రి కూడా వాటిని ఎంతో అందంగా ఉన్నాయని వర్ణించావే, ఆ అందమైన వెంట్రుకలే కదా నీ అన్నంలోకి వచ్చాయి. కసురుకుంటావెందుకు, తిను. అరే, ఆ వెంట్రుకలు ఎంతవరకు తలమీద అంటుకొనున్నాయో వాటికి తనదైన ఆకర్షణ ఉండింది. కలిసి ఉన్నప్పుడే తనదైన మాయ ఉండింది, భ్రమ ఉండింది. ఇప్పుడది తల నుండి విడిపోయింది, అది కలిసి లేదు. ఇప్పుడది చాలా మలినమైందని, మురికిదని అర్థమైంది. ఇంకా ముందుకు పోదాం, అందమైనవి ఇంకేమున్నాయో చూద్దాం. దంతాలు చాలా అందంగా ఉన్నాయి. అరే, ముత్యాల్లాంటి పళ్ల వరుస. ఏదో పొరపాటున ఒక పన్ను విరిగింది. ముత్యం విరిగి చేతిలోకొచ్చిందా? ముత్యాన్ని బీరువాలో పెట్టుకోమరి. ఛీ, అదెంక ముక్క పారేయ్ అంటాడు. అదెంతవరకు శరీరంతో కలిసి ఉండిందో అప్పటి వరకే అది ముత్యం. వేరైన వెంటనే అర్థమైపోయింది, అది ఎముక ముక్క, పనికిరానిది, పారేయ్ అంటాడు. ఇంకా ఏమందంగా ఉంది? గోర్లు ఎంత అందంగా ఉన్నాయి. ఇంకా చూడు, నెయిల్ పాలిష్ వేసి ఎంత చక్కగా ఉన్నాయో. నెయిల్ పాలిష్ రంగు ఒంటి రంగుతో ఎంత బాగా మ్యాచ్ అవుతోంది. చీర రంగుతో నెయిల్ పాలిష్ రంగు ఎంత బాగా మ్యాచ్ అవుతోంది.
మళ్ళీ ఇంతకుముందులాగే జరిగింది. పాపం ఆవిడ గోళ్లు కత్తిరిస్తోంది. అంతలో ఒక గోరు అన్నంలో పడింది. అన్నం తెచ్చి వడ్డించింది. శ్రీవారు గుర్తుపట్టారు. ఇది గోరని గుర్తుపట్టాడు. ఇక కేకలు వేయడం మొదలుపెట్టాడు, ఛీ పాడుగోరేంటి అని. అరే పాడుగోరంటావా? అందమైన గోరు కాదా? నెయిల్ పాలిష్ వేసిన గోరు, ఒంటి రంగుకో చీర రంగుకో మ్యాచ్ అయ్యే సరిగ్గా సరిపడే అందమైన గోరు, అందమైన భోజనం, రెండూ కలిసి డబుల్ అందం. తిను మరి. ఆ గోరు ఎంతవరకు వేలితో ఒకటై ఉందో అంతవరకే అదెంతో అందంగా ఉండింది. వేరు పడగానే దానిలో ఏ అందమూ లేదు. ఈ ప్రకృతి మన మీద ఎంతో దయ చూపుతోంది అనుకోవాలి, లేదా ఆ పరమాత్ముడే మనపై దయ చూపుతున్నాడు అనుకోవాలి. లేకపోతే మన శరీరం లోపల ఉండాల్సినవి బయట ఉండి, బయట ఉండాల్సినవి లోపల ఉండి ఉంటే మన అవస్థ ఎలా ఉండేదో చెప్పలేం. కుక్కల నుండి, కాకుల నుండి, గద్దల నుండి, రాబందుల నుండి మన ప్రాణాలు కాపాడుకోవడమే కష్టంగా ఉండేది. రోజంతా కర్ర చేతిలో పట్టుకొని తిరగాల్సి వచ్చేది. ఎక్కడుంది అందం? 9 పెద్ద పెద్ద ద్వారాలున్నాయి. ఏ ద్వారం నుండైనా అందమైంది ఏమైనా బయటకు వస్తోందా? అందమైంది ఏదైనా లోపల ఉండి ఉంటే కదా అది బయటికి వచ్చేది. ఇంకా కొన్ని వేల రంధ్రాలున్నాయి చర్మం మీద. దేనిలో నుండైనా ఏమైనా అందమైనది బయటకు వస్తుందా?